మండలంలో పాఠశాలల కమిటీ చైర్మన్ ఎన్నికలు గురువారం అధికారులు, పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు నిర్వహించారు. మండలంలోని ధనియాని చెరువు ఉన్నత పెడబల్లి ప్రాథమికోన్నత పాఠశాలల కమిటీ చైర్మన్ ఎన్నిక వాయిదా పడ్డాయి. ఈ విషయం ఉన్నతాధికారులకు తెలుపుతాము అని సుబ్బిరెడ్డి తెలిపారు. కదిరి నియోజకవర్గం నంబుల పూలకుంట మండలంలో పాఠశాల కమిటీ చైర్మన్ ఎన్నికలు జరిగాయి. ప్రతి పాఠశాల నుంచి చైర్మన్ ఎంపిక ఏకగ్రీవంగా విద్యార్థుల తల్లిదండ్రులు ఎన్నుకున్నారు. ఎన్పీ కుంట జిల్లా పరిషత్ పాఠశాలలో చైర్మన్ పదవి కోసం ఇద్దరు టీడీపీ నుంచే పోటీ పడ్డారు. ఈ పోటీ ఎన్నిక మధ్యాహ్నం 3 గంటల వరకు కొనసాగింది. చేసేదేమీ లేక ఏకగ్రీవం కోసం ఏడాది పాటు చైర్మన్ పదవి ఒకరికి, మరో ఏడాది పాటు మరొకరికి ఒప్పందం చేసుకుని స్థానిక తెదేపా నాయకులు నచ్చజెప్పడంతో ఎన్నిక ఏకగ్రీవమైంది. ప్రస్తుతం చైర్మన్గా బాబ్జీ, వైస్ చైర్మన్గా కాకర్ల రేణుక ఏకగ్రీవం చేశారు. దీంతో పాటు కస్తూరిబా పాఠశాలలో చైర్మన్ కె జానకి, వైస్ చైర్మన్గా రెడ్డప్ప రెడ్డి, జైకాల పాఠశాలలో చైర్మన్ మౌలాబీ, వైస్ చైర్మన్ మస్తాన్ మలీ, వీరితో పాటు అన్ని పాఠశాలల్లో చైర్మన్ ఎన్నికలు ఏకగ్రీవంగా జరిగాయి.
కార్యక్రమాలను అమలు పరచడంలో నా వంతుగా కృషి చేస్తానని, మా పాఠశాల ఆవాస ప్రాంతంలో పిల్లలందరినీ ప్రభుత్వ పాఠశాలలో చేర్చడానికి శాయశక్తులా కృషి చేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నమోదును పెంచడంలో, గుణాత్మక విద్యను పెంపొందించడంలో పిల్లల
అందరం కలిసి మన పిల్లల యొక్క భవిష్యత్తుని ఉన్నతీకరించడానికి, అంటే ఇంకొంచెం సరైనటువంటి సదుపాయాలు కావచ్చు, సరైన విద్య కానీ అందివ్వడం కోసం మనం అందరం కలిసి పనిచేయడానికి అనుకూలంగానే ప్రభుత్వం ఈ సమావేశాన్ని, ఈ కమిటీల్ని ఏర్పాటు చేసుకుంది. అందులో భాగంగా మీకు అందరికీ నేను చేసే రిక్వెస్ట్ ఏంటంటే, నిబంధనలన్నీ కూడా, అంటే మన సమావేశం ఈ కమిటీని ఎలా ఏర్పాటు చేసుకోవాలి, కమిటీ యొక్క బాధ్యతలు ఏంటి అనేది గురించి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు మీకు చెప్తూ ఉంటారు. దాని గురించి చెప్తారు మేడం గారు. మీరు అవన్నీ ఒకసారి వినండి. విని సామరస్యంగా కమిటీని ఫైనల్ చేసుకోండి. మరి ఆ కమిటీ సభ్యులు, తర్వాత మిగతా పేరెంట్స్ అందరూ కూడా, నేను అనేది ఈరోజు ఒక్కరోజే కాకుండా ఎప్పుడైనా సరే మీ పాఠశాలలో ఏదైనా టీచర్ల సమావేశం ఉంది రండి అంటే, మీరు ఈరోజు ఎలాగైతే వచ్చారు, ఇక్కడికి ఎక్కువ మంది అటెండ్ అయ్యారు, ఆ విధంగా మళ్ళా తర్వాత కూడా పేరెంట్స్ కమిటీ కావచ్చు, తల్లిదండ్రుల కమిటీ కానీ ఎప్పుడైనా సరే టీచర్లు ఇన్వైట్ చేసినప్పుడు మీరు అందరూ కూడా వస్తే మనం అందరం కలిసి చర్చించుకుంటే మన పాఠశాల బాగా అభివృద్ధి సాధిస్తుంది అని చెప్పేసి నా అభిప్రాయం. మరి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశం.